వ్యూస్ చెప్పిన స్టార్టింగ్లో ఒక పిఆర్ నా దగ్గరకు వచ్చి అన్న సినిమా కోసం నెగిటివ్గా చెప్పు నువ్వు నెగిటివ్గా చెప్తే వ్యూస్ విపరీతంగా వస్తే నీకు అమౌంట్ ఇస్తాము అన్నాడు నాకు ఎంత ఇస్తావు అని అడిగాను అడిగితే ఒక పదివేలు వరకు నీకు ఇస్తాను నాకు వీడియో కోసం నువ్వు ఇస్తే అన్నాడు మరి నాకు ఒక పదివేలు కోసము నేను ఒక సినిమాకి బాగలేదని చెప్తే ఆ ప్రొడ్యూసర్కి ఎన్ని కోట్ల నష్టం వస్తుందో నీకు తెలుసా ఆ ప్రొడ్యూసర్ అనేవాడు నష్టపోతే రేపొద్దున సినిమా తీయకపోతే దీన్ని సినిమా ఇండస్ట్రీని నమ్ముకునే చాలామంది కార్మికులు ఎంత తిండి లేకుండా అయిపోతారో నీకు తెలుసా ఒక వ్యక్తి ప్రొడక్షన్ వాల్యూ స్టార్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఒక సినిమా తీస్తే ఆ సినిమాను బతికిస్తే ఆ సినిమా ద్వారా ఇంకొక వంద మంది బతుకుతారు అది కాకుండా సినిమా బాగోలేదని కేవలం పదివేల కోసం నేను ఆశపడి నీకేదో శాలరీ వస్తుందని నీ ఒక సినిమా బాగలేదని చెప్తే ఎంత దారుణమైన విషయమో నీకు తెలుసా అని చెప్పి ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి అలాంటి మాటలు మాట్లాడకండి మా బాగోలేదని చెప్పడం అనేది చాలా దారుణం అది బాగులేకపోతే పక్క నుంచి వెళ్ళిపో చెప్పకు కానీ బాగున్న సినిమాను కూడా బాగులేదని చెప్పి ఏదో వ్యూస్ కోసము డబ్బుల కోసం చెప్పడం అనేది చాలా దారుణం అని చెప్పాను ఏది దేవర సినిమా కోసం బాగులేదని కొంతమంది నెగిటివ్గా చెప్పడం అని అన్న ఓకేనన్నా ఆ పెద్ద ఏం లేదన్నా కొంతమంది చాలా బాగుందన్న కొంతమంది ఏం లేదని తీసి నేను రిలీజ్ రోజు వెళ్ళకపోవడం నేను చాలా ఫీల్ అయ్యాను తర్వాత ఫైవ్ డేస్ తర్వాత నేను వెళ్ళా గోకుల్లో చూశాను గోకుల్లో మా బస్ షోకి వెళ్ళేటప్పటికి ఒక పది మంది ఉన్నారు టికెట్లు తీస్తున్నారు ఏంట్రా బాబు ఇలాగైపోయిందని థియేటర్లు ఇలా కూర్చుంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వస్తున్నారు నేను బెనిఫిట్స్ అంటే మార్నింగ్ షో రిలీజ్ రోజు చూస్తే ఎంత ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్మెంట్ దానికి నేను చేసాను అలా కేకలు వేస్తున్నారు విజిల్ చేస్తున్నారు ఆ సినిమా చూసిన తర్వాత నేను కొంతమందితో మాట్లాడాను అది సినిమా బాగలేదు అన్నారు బాగుంది కదంటే ఏం బాగుండడం అన్న ఆయన తండ్రికి అవి చెట్ అవ్వలేదు కొడికి ఇల్లిది ఏదో సెట్ అవ్వలేదు మీకు విగ్గులతోని సెట్లతో సంబంధం ఏం నాకు అర్థం కాదు సినిమా విగ్గి సెట్ అవ్వలేదు బిగ్గి సెట్ అవ్వలేదని మాట్లాడి సినిమా బాగుండదా ఆయన చెయ్యి సరిగ్గా నడవలేదు ఈ అంటే వంకలు ఎతకడం కోసం చాలా చేస్తుంటాను నేను అందుకే ఈ వంకలు ఎతికే వాళ్ళే ట్రాలర్సు వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వంకలు ఎతికేసి చెప్పాలి నేను కావాలని బాగాలేదు అంటున్నారు కావాలనే చాలా మంది వ్యూస్ కోసం కూడా అంటున్నారు అబ్బా ఒకటి ఇప్పుడు మైండ్ సెట్ ఒక్కొక్కటి ఆలోచన విధానం ఒకటి కొంతమందికి సినిమా అవగాహన సినిమాకి ఏదో ఊహించుకొని వెళ్ళి అలాగ లేదు అనుకొని పూర్తి బాగోలేదని చెప్పే యదవులు కూడా చాలా మంది ఉన్నారు ఇది ఎలా ఉంటుంది అంటే మైండ్ సెట్ బాహుబలి కూడా బాగా నచ్చలేదు నచ్చకపోయినా చాలామంది ఉన్నారు తెలుసా మగధీరం నచ్చకపోయినా రంగస్థానం నచ్చకపోయినా ఈ నచ్చకపోయాలు ఏవో ఈ వన్ నా టూ పర్సెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే బాగలేదని స్ప్రెడ్ చేస్తారు నిజానికి చెప్పాలంటే బాగలేకపోవడం సినిమా కాదు వాళ్ళ ఆలోచన విధానం బాగులేకపోవడం వల్ల వాళ్ళ ఆలోచన విధానం సరిగ్గా లేకపోవడం వలన అది అలాగవుతుంది అంతే మించి తప్ప సినిమా బాగలేదు అని ఇప్పుడు ఫ్యామిలీస్ వెళ్ళి చూసే సినిమాని బాగలేదు అని చెప్పడం చాలా దారుణం అది నేను ఎందుకు ఇప్పటికీ నేను బాధపడతా కొన్ని సినిమాలు బాగుందా అదే నాకు చాలా బాగా నచ్చిందా సెకండ్ హాఫ్ కొంతమంది స్లో డ్రాగ్ అన్నారా అసలు సెకండ్ హాఫ్ ఎందుకు స్లో అనుకుంటున్నారు ఎందుకు నాకు ఇప్పటికే అర్థం కాదు సినిమాలు నీకు వాడు చెప్తా ప్రతి సినిమా కూడా ఏదో సింహాద్రి లాగాను ప్రతి సినిమా ఆదిలాగా ఉండాలి అంటే రోజు ఆదినే రిలీజ్ చేసుకుందాం ప్రతి సంవత్సరం సింహాద్రి రిలీజ్ చేద్దాం వేరే కథలు ఎందుకు తేవడం ఒకటి చెప్పన మనకి రోజు రెగ్యులర్గా మనం ఒక కాలేజీకి వెళ్తే ఎన్ని సంవత్సరాలు చదివినా లవ్ స్టోరీలు ఒక పది లవ్ స్టోరీలు ఉంటాయి ఒక్కొక్క లవ్ స్టోరీ ఒక్కొక్కలాగా ఉంటుంది అలాంటి లవ్ స్టోరీలు తీసుకొని లోని లక్షల సినిమాలు చెయ్యాలంటే కథలు ఎక్కడి నుంచి వస్తాయి అన్నీ అంటే ఎంత షూటర్ అయినా ఎంత గన్ గన్ పట్టి బాగా షూట్ చేసే కూడా అయినా సరే అన్ని ప్రతి ఒక్క గుళ్ళు కూడా మిస్ కాకుండా మిస్ ఫైర్ కాకుండా ప్రతిదీ కూడా సెంటర్ పాయింట్లోనే తాగల అనేది అవదు ఆ సూచర్ తాత వస్తున్నాడు అంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఒక త్రిపుల్ ఆరో ఒక కేజీఎఫ్ఓ ఆ రేంజ్ బహుబలి ఎక్స్పెక్ట్ చేస్తారు ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు అనేసి చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు వాళ్ళకి ఏం చెప్తారు చెప్తారు అందరు పొగుళ్ళకి పెళ్ళాలు ఐశ్వర్యరాయ్ లాంటిదే కావాలి అందరు పిల్లలు చేసుకుని ప్రతీ పిల్లము రాయనే కంపేర్ చేసుకొని రావాలి అంటే ఎవరికి పెళ్ళి అవ్వదు అందరూ వెళ్ళిపోవాలి ఎక్కడికో నువ్వు బాహుబలితోనో లేకపోతే కేజీఎఫ్తోనో త్రిబుల్ ఆర్తోనో కంపేర్ చేసుకుంటూ వెళ్ళడం అనేది అది రాంగు ఒకటి రెండోది ఇంకోటి చెప్తా ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు ప్రతి వాడు సచిన్ టెండూల్కర్ అయిపోడబ్బా ఇన్స్పిరేషన్ తీసుకుంటారు వాళ్ళలా చేయాలని అనుకుంటారు ఇప్పుడు ప్రతి వాడు కూడా వాళ్ళలాగా అందరూ చేసిస్తే మెగాస్టార్కి ఏం వాల్యూ ఉంటుంది రాజమౌళి గారికి ఏం వాల్యూ ఉంటుంది సచిన్ టెండూల్కర్ గారికి ఏం వాల్యూ ఉంటుంది అందరు ప్రతి వాడు అందరు తోపులే అనుకుందాం చించి పారేశాడు జూనియర్ ఎన్టీఆర్ చించి పారీసాడు అబ్బా చాలా బాగా చేశాడు యాజ్ అ్యాన్గా నేను నిన్న మొన్న ఐదు రోజుల తర్వాత నేను వీడియో చేస్తే కొంతమంది ఏదో ఏం కామెంట్ పెట్టారు చెప్పు తీసుకుంటారు నిజంగా చెప్తున్నా నేను చాలా గా ఉంటాను మీకు అందరికీ తెలుసు కదా నాకు నచ్చితే నేను సినిమా కోసం చాలా బాగా చెప్తాను నచ్చకపోతే అసలు ఇది నచ్చలేదని చెప్పను కూడా వెళ్ళిపోతాను పక్క నుంచి నా కామెంట్ చేసి ఆ నా కొడుకులు కామెంట్ ఏం పెడతానంటే ఆ మీ నాటకాలు దొబ్బుతున్నారు ఐదు రోజులు అయితే మీరు చెప్పడం అంటే ముందు చెప్పాలి అరే నువ్వు ఎవరు ఎవరిది పీకే ఇన్ని ఐదు రోజులు మెగా ప్యాన్గా నేను వచ్చి ఈరోజు నీ సినిమా బాగుందని నేను చెప్తే చేస్తున్నాయా యూట్యూబ్కి ఏమైనా నువ్వు అమౌంట్ కట్టాలా ఏం నువ్వు ఒక మొబైల్ తీసుకొని వీడియో చేసి నువ్వు పెట్టలేవు పెట్టుకొని నీ అభిప్రాయం నువ్వు తెలియచేయలేవు నా కొడుకలారా యాజ్ ఏ మెగా ప్యాన్ అయినా కూడా నీ మీ సినిమాకి నేను పొగుడుతున్నాను అంటే నేను అసలు నిజంగా చెప్పాలంటే నా వీడియో చూడండి నీ మెగా ఫ్యామిలీ ఎక్కడ మెగా హీరోలు ఎక్కువ పోకూడదు ఉంటా ఎందుకు ఫ్యాన్ బేస్ వల్లే జనాలు వచ్చారు ఆయన ఫ్యాన్ బేస్ వల్ల ఇన్ని కలెక్షన్స్ వచ్చాయి సినిమాలో దమ్ము లేదు అన్న వాళ్ళకి మీరేం చెప్తారు ఆయన ఫ్యాన్ బేస్ వల్ల కలెక్షన్స్ వచ్చాయని చెప్పినట్టు ఎవరు నాకు అర్థం కాదు ఒకసారి వెళ్ళి అరే మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఈ సినిమా చూసారని అడగండి ఒక కామెంట్ పెడదాం ఒక పోల్ పెడదాం తర్వాత నాగార్జున గారి ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు సరే బన్నీ ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు వీళ్ళందరూ కూడా మ్యా ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే అనుకుంటున్నారా ఈ ఈ హండ్రెడ్ పర్సెంట్లో ప్రతి సినిమా చూడాలంటే ప్రతి హీరో ఫ్యాన్స్ వెళ్తారు వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే సినిమా పిచ్చోళ్ళు సినిమా పిచ్చోళ్ళు ఆర్టిస్టులు కాదు ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు కాదు సినిమాని చూసే ఆడియన్స్ సినిమా పిచ్చోళ్ళు ప్రతి హీరోది చూస్తారు ప్రతి హీరోది ఇప్పుడు నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం కదా అని నేను ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు చూడడం మానేలేదే బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడు చూడడం మానేలేదు సూపర్ భగవంత్ కేశర్ నేను సూపర్ చెప్పాను కదా నాకు బాగా నచ్చింది కదా సో ఇక్కడ ఏంటంటే అరే బాబు నువ్వంటే నాకు ఇష్టం అలాగనే అతనంటే నాకు ఇష్టం లేదని కాదు అక్కడ మీనింగ్